నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి ఆర్టీసీ బస్టాండ్. ప్రయాణికులకు తాగునీరు లేక కన్నీరు కారుస్తుంటే కూడా సంబంధిత అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం శోచనీయమని ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మరి వాటర్ బాటిల్స్ అమ్మేటువంటి స్టాల్స్ 3 ఉన్నప్పటికీ తాగునీరు క్యాన్ పెట్టాల్సిన ప్రాంతంలో, అంటే అనౌన్సర్ యొక్క స్థలంలో పెట్టాల్సినటువంటి అధికారులు మరిచిపోతున్నారు. ఈ విషయంలో AP01 మరి 2-3 సార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా పాపం వారు చూస్తాం, చేస్తాం, పెడుతున్నాం కదా అని ఒట్టి మాటలు చెబుతున్నారే కానీ గట్టిగా మేలు తలపెట్టడం అంటే ప్రయాణికులకు తాగునీరు అందుబాటులో పెట్టకపోవడం శోచనీయం. మరోవైపు చూస్తే ఇక్కడ ఆర్టీసీ బస్టాండులో తూర్పు వైపున ఉన్నటువంటి తాగునీరు సెంటర్ను మూసివేశారు. కొలాయిల కాడ మరి ఈ యొక్క అట్టలను ఏర్పాటు చేశారు, నీటి క్యాన్లను పెట్టుకున్నారు అడ్డంగా. మరోవైపు గుంతకల్ డిపో బస్సులు నిలబడే ముందు ఉన్నటువంటి తాగునీటి ప్రాంతాన్ని కూడా అశుభ్రతగా ఉంచారు. ఇక్కడ తాగునీరు ఉపయోగించడానికి వీలు లేదు. కేవలం నీరు ఇతరులకు ఉపయోగించుకోవడానికి, అంటే ఈ యొక్క స్వీపర్లకు ఉపయోగపడేటువంటి నీరు మాత్రమే ఇక్కడ వినియోగిస్తున్నారు. అంతే తప్ప ఎక్కడ కూడా ప్రయాణికులకు తాగేందుకు నీరు కానీ ఎటువంటి సదుపాయాన్ని అధికారులు చేపట్టకపోవడం బాధాకరంగా ఉందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి తాగునీరు కావాలంటే నీరు, మంచినీరు కొనాల్సిందే. అది కూడా 2 రూపాయలు వాటర్ ప్యాకెట్ అన్నా కొనాలి, లేకపోతే చిన్న బాటిల్ పెద్ద బాటిల్ కొనాలి. చిన్న బాటిల్ 10 రూపాయలు, పెద్ద బాటిల్ 20 రూపాయలు నీటిని విక్రయిస్తున్నారని, ఈ విధానంలో భాగంగా కనీసం మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడంలో అధికారులు ఎందుకు విఫలము చెందుతున్నారో అర్థం కావడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. మరి ఏది ఏమైనా కానీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడు.